మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఏదైతే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయానికి వచ్చిన తర్వాత ఏవైతే పండిస్తా ఉన్నామో అవి మీ అందరికీ అందిస్తా ఉన్నామో చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం, మాట్లాడుకున్నాం. ఈ రోజున మీరు గమనిస్తే ఇక్కడ చూస్తున్న బియ్యం రకం చింతలూరు సన్నాలండి. మీరు గమనించారండి, చింతలూరు సన్నాలు పూర్తిగా కూడా ముడి బియ్యం అంటే బ్రౌన్ రైస్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ మధ్యకాలంలో చాలా మంది మిత్రులు షుగరు, బీపీ, థైరాయిడ్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే డాక్టర్ చెప్పే మాట, మీరు బ్రౌన్ రైస్ కనుక మీకు అందుబాటులో ఉంటే అవి తినే ప్రయత్నం చేయండి. ఈ మధ్యకాలంలో చాలా మంది మిత్రులు అంటే దేశవాళీ బియ్యానికి హైబ్రిడ్ బియ్యానికి తేడా తెలియదు కదండి, బ్రౌన్ రైస్ ఉన్నాయని అడగడం కూడా మనల్ని మొదలుపెట్టారు. బ్రౌన్ రైస్ అంటే వడ్లు ఏవైతే ఉందో వడ్లు గింజని ఒలిచిన తర్వాత ఊక తీసేసిన దాన్ని దాన్ని బ్రౌన్ రైస్ అంటాం, అంటే ముడి బియ్యం అంటాం మనం. దాన్ని సింగిల్ పాలిష్, డబుల్ పాలిష్ చేసే దాన్ని బట్టి కూడా మన ఆహారం వండుకోవచ్చు. ఏదైతే బ్రౌన్ రైస్ ఉందో బ్రౌన్ రైస్ తినడం వల్ల మీకు ప్రోటీన్, ఫైబరు అద్భుతంగా అందుతుందండి. ఈ రోజు మీరు గమనిస్తే మనం మీ అందరికీ అందించే బియ్యాలు ఏవైనా సరే సంవత్సరం నుంచి సంవత్సరానికి పైగా నిలవపెట్టి మీ అందరికీ అందిస్తాము.